హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటక్క 1 మంత్కి ఒక వీడియో పెడుతున్నావు అనుకుంటున్నారా? సో వ్యూస్ రావట్లేదు, అందుకని కొంచెం ఇంట్రెస్ట్ తగ్గింది. సో ఇక్కడ నుంచి పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో గోల్డ్ ఎలా కొనాలి అనేది ఈ వీడియోలో మీరు చూస్తారు. నేను నా వీడియోస్ మీరు చూసినట్లయితే ఫస్ట్లోనే చెప్పాను నేను, గోల్డ్ విపరీతంగా పెరుగుతుందండి, కొనుక్కోండి కొనుక్కోండి అని చెప్పి. సో చూసారా, నా వీడియోస్లోనే ఒక 6 మంత్స్ బ్యాక్ నేను పెట్టిన వీడియోస్లో 10,000 అలా ఉంది, 22 క్యారెట్స్ 24 క్యారెట్స్ అలా. ఇప్పుడు ఎంత ఉంది రేటు? 15,140 రూపీస్ అయితే అయిపోయిందనమాట. 22 క్యారెట్స్ 24 క్యారెట్స్ అయితే 16,517 రూపీస్ అయితే ఉంది. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి రాసినప్పుడు ఇంత ఉందన్నమాట రేట్ అనేది. సో 18 క్యారెట్స్ వచ్చేసి 12,388 రూపీస్ అయితే ఉంది. సో చూసారా, ఇంత రేటు పెట్టి మనం 8 గ్రామ్స్ కొనాలి అంటే 1,32,136 రూపీస్ అయితే అవుతుంది. ప్లస్ మేకింగ్ ఛార్జెస్ ఇంకా ఉంటుందన్నమాట. సో షాపు బట్టి మేకింగ్ ఛార్జెస్ అనేది ఉంటుంది. సో 10 గ్రామ్స్ వచ్చేసి కొనాలి అంటే 1,65,170 రూపీస్ అయితే అవుతుందన్నమాట. ఒక 10 ఇయర్స్ బిఫోర్ మా పెళ్లి టైంలో 22 క్యారెట్స్ 8 గ్రామ్స్ వచ్చేసి 20,000 అలా ఉన్నింది. సో చూసారా ఎంత డ్రాస్టిక్గా చేంజ్ అయిపోయిందో గోల్డ్ అనేది. సో మీ దగ్గర ఒకవేళ గోల్డ్ చాలా ఉంది, మీకు ఇప్పుడు అవసరం, ఒక ఇల్లు కట్టుకోవాలన్నా ఒక ల్యాండ్ కొనుక్కోవాలన్నా గోల్డ్ మీరు బ్యాంక్లో తీసుకెళ్ళి పెట్టినా కూడా మీరు హ్యాపీగా గోల్డ్ బ్యాంక్లో పెట్టేసి లోన్ తీసుకొని మీరైతే ప్లేస్ తీసుకోవచ్చు, అలాగే ఇల్లు కూడా కట్టుకోవచ్చు అనమాట. సో ఇలా ఆలోచించి గనుక ఒక హౌస్ వైఫ్గా మీరు థింక్ చేసి ఉంటే ఈరోజు ఎంత రేట్ వచ్చినా మనం హ్యాపీగా ఇల్లు అయితే కట్టుకోవచ్చు. సో బంగారం కొన్న వాళ్ళు, ముందు కొన్న వాళ్ళు చాలా హ్యాపీ అన్నమాట. సో వాళ్ళకి చాలా తక్కువకి వచ్చింది. ఇప్పుడు కొనే వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. సో 1 lakh plus అయితే మనకి 8 గ్రామ్స్ గోల్డ్ అనేది అయిపోయిందనమాట. సో ఇక్కడ మీరు ఒకటి ఆలోచించాలి, గోల్డ్ మీరు ఎందుకు కొంటున్నారు అనేది ఫస్ట్ మీరు డిసైడ్ అవ్వండి. ఫస్ట్ మీరు వాడుకోవడానికి కొంటున్నారా లేదంటే ఇన్వెస్ట్మెంట్ కోసం కొంటున్నారా అనేది మీరు ఫస్ట్ మీకు మీరు డిసైడ్ అయ్యి గోల్డ్ కొనడానికి అయితే ట్రై చేయండి. అంతేకాని ఇప్పుడున్న రేట్లలో గోల్డ్ కొంటే మీరు ఊరికే వాడుకొని ఇంట్లో పెట్టేసుకుంటాం, అప్పు చేసుకుంటాం అనేది రాంగ్ అండి. సో మీకు ఏదైనా యూజ్ అవుతుంది రేపు ఫ్యూచర్లో, మీకు పిల్లల చదువులకైనా లేదంటే మీకు ఇల్లు కట్టడానికైనా ఏదో ఒక రకంగా మీరు వాడుకోవడానికి లేదా బ్యాంక్లో పెట్టుకోవడానికైనా సరే మీకు కొనుక్కోవాలి అనుకుంటే కొనుక్కోవచ్చు. అంతేకాని అప్పు చేసి మాత్రం కొనుక్కోవద్దు. చాలామంది భయపడిపోతూ ఉంటారు, సో మా పిల్లలకి మేమేం గోల్డ్ కొనలేదే, సో 50,000 ప్లస్ అయిపోయింది గోల్డ్, సో ఎలా మనం కొనుక్కోవాలి అని చాలామంది ఇబ్బంది పడి సో అప్పు చేసి మరీ కొనేస్తూ ఉంటారు. సో అలా కాకుండా వెయిట్ చేయండి. వెయిట్ అంటే నేను తగ్గిపోతుందని నేను చెప్పట్లేదు. రోజు మీరు గోల్డ్ రేట్ అనేది చూసుకుంటూ ఉండండి, గూగుల్లోనే మీకు కనిపిస్తుంది. టుడే గోల్డ్ రేట్ అని కొట్టగానే మీకు వచ్చేస్తుంది అనమాట, ఎంత గోల్డ్ ఉంది ఎంత రేటు ఉంది గోల్డ్ అని చెప్పి. సో అప్పుడే మీకు అర్థమైపోతుంది ఏ రోజు కొనాలి అని చెప్పి. సో ఇంకా మీరు ఎవరైనా డబ్బులు పెట్టుకొని వెయిట్ చేస్తున్నారు, ఇంకా తగ్గుతుంది తగ్గుతుంది అంటే మీరు పప్పులో కాలేసినట్టే. అసలు గోల్డ్ అనేది తగ్గదు. నాకు తెలిసినంత వరకు వందల్లో తగ్గుతుంది, పెరగడం వచ్చి వేలలోనే పెరుగుతుంది. మీరే చూసుకోండి, 2026లో ఎంటర్ అవ్వక ముందు మనకి ఎంత తగ్గింది? మహా అంటే 100, 200 అలా తగ్గింది. ఇప్పుడు ఎంత తగ్గుతుంది? అసలు తగ్గడం లేదు, ఓన్లీ పెరుగుతూనే ఉందన్నమాట. సో 2026లో ఇంకా పెరుగుతుంది. సో మీరు ఎవరైనా కొనుక్కోవాలి అనుకుంటే ఆ రోజులో ఏమైనా తగ్గితే ఆ రోజు వెళ్ళి కొనుక్కుంటే ఏదో కొంచెమైనా సేవ్ చేసిన వాళ్ళు అవుతారనమాట. సో ఇక్కడ మీరు బంగారం ఏ క్యారెట్లో కొంటున్నారు అనేది కూడా చూసుకోండి. 22 క్యారెట్స్లో కొంటున్నారా, 24 క్యారెట్స్లో కొంటున్నారా అని చెప్పి. సో మీరు 24 క్యారెట్స్ అయితే ఇన్వెస్ట్మెంట్ కోసమే కొనండి. 22 క్యారెట్స్ వచ్చేసి వాడుకోవడానికి, అంటే మనం షాప్లో jewellery టైప్లో అయితే కొనుక్కోవడం బెస్ట్. నెక్స్ట్ నమ్మకమైన షాప్లో మాత్రమే కొనండి, ఎందుకంటే హాల్ మార్క్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఇంత రేటున్న బంగారం ఒకవేళ మీరు హాల్ మార్క్ లేకుండా కొన్నారనుకోండి, ఫర్ సపోజ్ లోన్ తీసుకోవడానికైనా లేదంటే నెక్స్ట్ అమ్మడానికైనా చాలా కష్టమవుతుంది. సో ఇలా హాల్ మార్క్ లేకుండా తీసుకున్నప్పుడు మీరు అందులో రాగి ఎక్కువ మిక్స్ చేసేస్తారనమాట. సో అలాంటప్పుడు మీరు చాలా మనీ నష్టపోతారు. సో నేను నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను అనమాట. సో హాల్ మార్క్ ఉన్న బంగారం మాత్రమే మీరు కొనుక్కోండి. అలాంటప్పుడే మీకు బంగారం ఎంత వాల్యూ పడుతుందో అంత వాల్యూ మీకు ఇస్తారు, లేదంటే చాలా మనీ అనేది నష్టపోతారనమాట. సో చాలా వరకు ఒకవేళ గవర్నమెంట్ ఏదైనా కొన్ని మాడిఫికేషన్స్ చేసి హాల్ మార్క్ ఉన్న బంగారంనే మేము కొంటాము అని పెట్టేశారనుకోండి, అలాంటప్పుడు నష్టపోతాం కదా. సో అందుకని చెప్పి హాల్ మార్క్ అనేది చూసే కొనండి. బంగారం కొంటున్నారు అంటే ఒక నమ్మకమైన షాప్లో మాత్రమే కొనండి. సో బంగారం తెలుసుకొని వెళ్ళండి, బంగారం ధర ఎంత ఉంది, ఆ రోజు రేట్ ఎంత ఉంది. ఫర్ సపోజ్ 250 రూపీస్ తగ్గింది, సో ఆ రోజు మీరు చాలా సేవ్ చేసినారు అనుకోవచ్చు, ఎందుకంటే ఇప్పుడున్న రేట్లు అలా ఉన్నాయన్నమాట. సో 250 రూపీస్ తగ్గినా ఆ రోజు వెళ్ళి కొనుక్కోండి ఒకవేళ కొనాలి అని డిసైడ్ అయితే మీరు. లేదు మీకు ఎప్పుడో ఫ్యూచర్లో యూజ్ ఉంటుందని చెప్పి ఇప్పుడే అప్పు చేసి మాత్రం కొనద్దు, వెయిట్ చేయండి. సో మరీ తగ్గిపోతుందని నేను చెప్పను, ఇంకా పెరగడమే కానీ తగ్గడం ఏమి ఉండదు. సో చూడండి, ఒకవేళ ఏదైనా ఫెస్టివల్ ఆఫర్స్ కానీ లేదంటే ఏదైనా యానివర్సరీ సేల్స్ కానీ, కొన్ని చోట్ల భీమా జ్యువెలరీస్లో చాలా ఆఫర్స్ పెడుతూ ఉంటారు, నో మేకింగ్ ఛార్జెస్ పెట్టి అమ్ముతూ ఉంటారనమాట. సో ఫిక్స్డ్ jewellery మీద, సో అలాంటప్పుడు తీసుకోవడం బెస్ట్ అనమాట. సో ఇలా చేసుకోవడం తప్పించి మనమేమి ఓ తగ్గిపోతుందనే మాత్రం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, గోల్డ్ అనేది పెరుగుతూనే ఉంటుంది. సో ఇక్కడ రేట్ ప్లస్ మేకింగ్ ఛార్జెస్ ఒక్కొక్క షాప్లో ఒక్కొక్కలాగా వేస్తారు. ఒక్కొక్క షాప్లో 8% వేస్తారు, ఒక షాప్లో 9% వేస్తారు, కొంతమంది వాళ్ళ మేకింగ్ jewellery మీద ఆధారపడి ఉంటుందన్నమాట. సో దాన్ని అయితే అర్థం చేసుకోండి. సో మీరు రేటు ప్లస్ మేకింగ్ ఛార్జెస్ ప్రతిదీ బిల్లు రూపంలో మీకు వాళ్ళు జనరేట్ చేసి ఇస్తారు కాబట్టి కంపల్సరీ తీసుకోండి. సో అలాంటప్పుడు మీకు ఎంత పడుతుంది అనే ఒక నాలెడ్జ్ అనేది మీకు ఉంటుంది. సో నెక్స్ట్ టైం ఆ షాప్కి వెళ్ళాలా ఇంకో షాప్కి వెళ్ళాలా అనేది మీరు ఫస్ట్ తెలుసుకోవచ్చు అనమాట. సో కాబట్టి మేకింగ్ ఛార్జెస్ ఎంత వేస్తున్నారు అనేది ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేయండి. ఒకవేళ మీరు గోల్డ్ jewellery తీసుకుంటున్నారు అంటే ఇందులోనే తగ్గించమని చెప్పండి, కొంచెం బార్గెన్ చేయండి. సో 8% ఉంటే 7%, 6% ఇలా ఇవ్వమని అడగండి. అడిగితే కొన్ని షాప్స్ ఒప్పుకుంటారు. సో ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి వెయిట్ ఎంత ఉంది అనేది చూసుకోండి గోల్డ్ కొంటున్నారు అంటే. నెక్స్ట్ క్యారెట్, ఏ క్యారెట్లో కొంటున్నారు, దాని వెయిట్ ఎంత ఇస్తున్నారు, దానికి వాళ్ళ క్యారెట్ వాల్యూ 18 క్యారెట్స్ ఉందా, 22 క్యారెట్స్ ఉందా, లేదంటే 24 క్యారెట్స్ ఉందా అనేది చూసుకోండి. హాల్ మార్క్ ఉందా అనేది చూసుకోండి. మొత్తం ఫైనల్ రేట్ ఎంత వేశారు, ఎలా వేశారు అని అడిగి తెలుసుకోండి 1 to 2 times. So investment కోసం అయితే మనం గోల్డ్ బిస్కెట్స్ are coins కొనుక్కోండి. డిజిటల్ గోల్డ్ కూడా కొనుక్కోవచ్చు మీరు. ఎస్జీబీ మీద మీరు సవరెన్ గోల్డ్ బాండ్స్ మీద కూడా ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీ ఫ్యూచర్ గోల్డ్ ఒకవేళ పెరిగిన 8 ఇయర్స్ తర్వాత మీరు అమ్మేసి డబ్బులు అనేది తీసుకోవచ్చు. మీకు లిక్విడిటీ కావాలి అంటే ఎస్జీబీ is the best అనమాట. సో ఇది వచ్చి డిజిటల్ గోల్డ్ కూడా బెస్టే. గోల్డ్ కాయిన్స్ are biscuits అయితే మీరు అమ్మేస్తే డబ్బులు అనేది ఇస్తారు వాళ్ళు. సో ఇలా ప్లాన్ చేసుకోండి గోల్డ్ కొనాలి అనుకుంటే. సో ఎంత రేట్ వచ్చినా కొనాలి అనుకున్న వాళ్ళు కొంటూనే ఉంటారు. సో మనలాంటి వాళ్ళు ఇలా ఏదో ఒక రోజు తగ్గిన రోజు అయితే కొనుక్కుంటే మనం కొంచెం సాటిస్ఫై అవుతామన్నమాట. సో ఇలా ప్లాన్ చేసుకొని గోల్డ్ అయితే కొనేసుకోండి. మన వీడియోస్ నచ్చుతున్నాయి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. బాయ్.